ఏ కమ్యూనిటీకి సంబంధించినటువంటి ఒక వేదిక అయినా కూడా ఉంటుంది. మరి మనకు వేదిక అవసరం. ఈ వేదిక నుండి మనం అభివృద్ధి కావడానికి అవకాశం ఉంటుంది. మరి మనకు పెద్ద దిక్కు ఎవరో ఒకళ్ళు పూనుకోకపోతే జరగదు, తప్పదు అనే సందర్భంలో అక్కయ్యతో చాలాసార్లు డిస్కషన్ చేసినప్పుడు మరి నేను కూడా ఒక బాధ్యత గల పౌరురాలిగా సంఘానికి ఏదైనా చేయాలి, ఇక్కడ అందరూ మా రక్త సంబంధికులు, దగ్గర వాళ్ళు, నేను ఒక విద్యావంతురాలుగా ఒక రాజకీయవేత్తగా సంఘానికి చేయాల్సిన బాధ్యత నా మీద ఉందని చెప్పేసి మనందరి సంక్షేమం కోసం మనందరి కోరికను మన్నించి ఈరోజు మనకు మ్యాక్సిమం నిర్మాణానికి షెడ్డుకు సరిపోయేంతటువంటి నిధులను ప్రకటించినందుకు మనతో కరతాళ ధ్వనులతో దావసంత అక్కయ్య గారికి కృతజ్ఞత తెలియజేస్తూ జీవితాంతం మీకు రుణపడి ఉంటామని చెప్పేసి కోరుకుంటూ తప్పకుండా మీ అభివృద్ధి వెనుక మీ వెంట మున్నూరు కాపు ప్రతి బిడ్డ ఉంటాడని చెప్పేసి కోరుకుంటూ
మన కులం కోసం పనిచేద్దాం. మరి కులం కోసమే మనం అంకితం అయితేనే మరి మన సంఘ ప్రతిష్ట అనేది ఉంటుంది.
రాజన్న వచ్చిండా రాజన్న వచ్చిండా?
ఈ రెండు సంఘాలు మూడు సంఘాలు మరి ఉండడం కూడా కుల ప్రతిష్టను దెబ్బతీస్తూ ఉన్నది.
ఎమ్మెల్సీ రాజన్న రాలే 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 రాలే.
మరి అందరం కలిసికట్టుగా ఇక ముందైనా కలిసికట్టుగా ఉండాలని మరి అందరినీ ప్రాధేయపడుతూ ముగిస్తా ఉన్నాను. జై హింద్, జై.
పెద్ద క్యాస్ట్ ఉన్నప్పటికీ రాష్ట్రంలో మరి రాజకీయంగా కొంత వెనుకబడు తన ఉన్నప్పటికీ మన Jagityal జిల్లాలో జిల్లా పరిషత్ చైర్మన్గా మరి వసంత గారు నియమించడం నిజంగా అప్పుడు చాలా సంతోషకరమైనటువంటి విషయం.
మీటింగ్లో చేస్తా, మీటింగ్
మరి రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి. లోకల్ బాడీ ఎలక్షన్స్లో పార్టీలకు అతీతంగా కూడా మరి ఎక్కడైనా మనకు కావాల్సిన వారు ఉన్నప్పుడు మనం అందరం కూడా మరి వారికి మద్దతు ఇచ్చి గెలిపించుకున్నటువంటి బాధ్యత మన మున్నూరు కాపు సహోదరులందరిపైన ఉంటుంది. మనలో మనకు ఎన్ని సమస్యలున్నా ఎన్ని ఇబ్బందులున్నా అవన్నీ పక్కకు పెట్టుకొని మరి మన వాళ్ళని ముందుకు తీసుకుపోయేటువంటి కార్యక్రమం తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ, మరి అదే రకంగా మనం చూస్తున్నాం. మరి ఈ టైం మంచిది, ఈ సంవత్సరం మంచిది కావచ్చు. పార్టీలకు అతీతంగా మరి రాజకీయ నాయకులందరూ కూడా మన సంఘానికి సహకరించి ఈరోజు దా వసంత గారు యాభై ఐదు లక్షలు, అదే రకంగా మరి ధర్మపురి అరవింద్ అన్న గారు యాభై లక్షలు, మరి బండి సంజయ్ అన్న గారు, జీవన్ రెడ్డి గారు, మరి సంజయ్ కుమార్ గారు అన్నీ అందరూ సహకరించి ఈరోజు మన కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతున్నందుకు వారందరికీ కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటూ, మరి మనం చూస్తున్నాం ప్రతి
మీటింగ్లో ఉన్నా, మళ్ళీ చేస్తా మీటింగ్లో.
కావచ్చు, పార్టీలకు అతీతంగా కావచ్చు, ఇప్పుడు చెప్పిన విధంగా ఇంకా కొంచెం మంత్రివర్గం దానికి సంబంధించినటువంటి నాయకుల దగ్గరికి వెళ్ళి ఇంకొంచెం సహకారం తీసుకొని దీన్ని ముందుకు నడిపిస్తే అది వర్క్ నడుస్తుంది అంటే ఒక రూపం కనిపిస్తుంది అంటే ఎవరికైనా ఒక ధైర్యం అనేది ఉంటుంది.
మనం దీన్ని చుట్టూగా గోడలు పెట్టి వదిలేసుకున్నాం. యోధాన యోధులు వచ్చిండ్రు ఆ రోజు నాడు, ఇప్పటి వరకు కూడా ఇట్లే ఉంది. దీన్ని ఎవరు పట్టించుకున్న పాపాన పోలేదు. ఇప్పుడు ఈ రోజున మనందరి సహకారంతో అన్న రాజశేఖర్ గారు జిల్లా అధ్యక్షులు ఎన్నికైనరు, రమణన్న గారు జనరల్ సెక్రటరీ అయినరు. వారి ప్రోద్బలంతో మనందరం వారికి వెన్నంటే ఉండి ఎక్కడికి రమ్మంటే అక్కడికి మనం వెళ్ళి ప్రతి దానిలో మనం సహకారంగా ఉంటూ మన కమ్యూనిటీని ముందర నడిపించుకోవాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుతా ఉన్నాను. రానున్న రోజులలో స్థానిక సంస్థలు ఉన్నాయి. ఒక్క విలేజ్లో అంటే ఎక్కడ చూసుకున్నా కానీ మన మున్నూరు కాపు సంఖ్యన ఎక్కువ ఉంటుంది. అందులో మనమే పోటాపోటీగా ఉంటాం. అది ఏదేమైనా కావచ్చు, నేనా నువ్వా అనే పోటీ లేకుండా ఇప్పుడు పెట్టే వాళ్ళు ఉంటే ఏ మూలన కూర్చున్నా వస్తుందనే ఒక భావన జడ్పీ చైర్మన్ గారు మనకు అక్క ఉండడం వల్ల ఇవాళ ఒక యాభై అరవై లక్షలు మనకు మంజూరు చేయడం జరిగింది. అంటే నిజంగా మన అదృష్టమే. జడ్పీ చైర్మన్గా ఉండడం వల్ల మనకి ఈరోజు మనకు స్థల సేకరణ ఉండి దానికి హాల్ కోసం మనకు అన్ని లక్షలు వెచ్చించిందంటే అంటే మనకు ఉన్నట్టే కదా. రేపటి నాడు రోజున కూడా ఏ చిన్న వార్డ్ నెంబర్ స్థాయి కాడ నుంచి ఒక జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి వరకు కూడా మన మున్నూరు కాపు కుల బాంధవుడు ప్రతి పదవిలో ఉండాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం.
కులం యూనిటీగా ఉంటుంది. రాజకీయంగా ఎదుగుతున్నాం, ఆర్థికంగా ఎదుగుతున్నాం, ఎడ్యుకేషన్ పరంగా కూడా ఎదుగుతున్నాం. మీరు ఏ కుల సంఘం తీసుకున్నా గత దశాబ్దాల కింద గత తరం వారు ఉన్నటువంటి భూములు, కానీ ఈ తరం వాళ్ళు ఈ రోజు ఒక గుంట భూమి కొనాలంటే చాలా కష్టం. ఈ కొనడం మేమైతే గర్వంగానే ఫీల్ అవుతున్నాం. అంటే ప్రత్యక్షంగా గడప గడపకు తిరిగిన వ్యక్తుల్లో నేను ఉన్నా కాబట్టి ఈ రోజుల్లో ఈ స్థల సేకరణ చేసి ఇంత పెద్ద ప్రాపర్టీ చేసినామంటే మనం అందరం ఐక్యంగా ఉన్నాం కాబట్టి, ముందంజలో ఉన్నాం కాబట్టి ఈ సక్సెస్ అయిందని నేను ఆశిస్తున్నా. తప్పకుండా మీలాంటి వాళ్ళందరూ కూడా ఎంబడి ఉంటే ఆ ప్రాబ్లం సాల్వ్ చేద్దాం పెద్దన్న వాళ్ళది. దాంతో పాటు నిర్మాణం కూడా పూర్తి చేద్దాం. దయచేసి టైం ఇవ్వండి. డబ్బులు ఇచ్చే వాళ్ళు ఆర్థికంగా సాయం చేయండి. డబ్బులు ఇవ్వలేని పరిస్థితులు ఉన్న వాళ్ళు టైం రూపేణా సహాయ సహకారాలు అందించండి, సలహా సూచనలు అందించండి.
మనందరికీ చాలా గొప్ప గర్వకారణం. ఇంకొక విషయం ఏంటంటే మన వసంత మేడం గారు ఈ ఐదు సంవత్సరాలు గర్వంగా సగర్వంగా తన యొక్క పదవి కాలాన్ని పూర్తి చేసినందుకు కూడా వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు కూడా తెలపాలి. ఎందుకంటే రాజకీయాలు ఈ మధ్యన ఆరు నెలల మారి అటోళ్ళు ఇటు ఇటోళ్ళు అటోళ్ళు, కానీ ఎలాంటి జంకు గొంకు లేకుండా, ఎలాంటి ఇంటరప్షన్ లేకుండా తను ఈ ఐదు సంవత్సరాలు మన ప్రప్రథమ Jagityal జిల్లా మన జిల్లా పరిషత్ చైర్మన్గా వారి యొక్క చరిత్రలో వారి యొక్క పేరు చిరస్థాయిగా ఉంటుంది, దానికి ఉంటుంది. దానికి మనందరం మున్నూరు కాపులందరం గర్వపడాలి. సోదరులారా, ఈ కంపౌండ్ అంతా మొత్తం ఇది మూడు ఎకరాల ఇరవై కాదు, మూడు ఎకరాల ఇరవై ఆరు గుంటలు వెళ్ళింది ఇది. దీనికి నాలా కూడా కట్టేసాం.
దీనంతా కృషి పెద్దన్నగారిది. పెద్దన్నగారి కుటుంబాన్ని తప్పకుండా ఆదుకుంటే త్వరలోనే ఆదుకుంటాం. దానికి ఎట్లా అనేది ఏంది అనేది మేము ఇప్పుడే ఒక కమిటీ వేసుకున్నాం. ఆ కమిటీ ప్రకారం అది ఉండాలి. అలానే జిల్లా, ఇప్పుడు ఇది మన జిల్లా సమావేశంలో ఎవరైతే యాక్టివ్ ఉంటారో వాళ్ళే ఉంటారు. గ్రామాలు, మండలాలు, జిల్లా ప్రెసిడెంట్ ఎన్నుకుంటారు. అంతేగాని దీనికి ఒక వాతావరణం క్రియేట్ చేసి ఏదో మెంబర్షిప్ అని ఎవరో అని ఇన్ని రోజులు ఆరు సంవత్సరాలు ఒక వ్యక్తి ఉండి ఎన్నడూ కూడా ఒక వ్యక్తి చనిపోతే స్పందించడం లేడు. ఒక వ్యక్తి ప్ర ప్రతిమ కనపరిస్తే అభినందించిన దిక్కు లేదు. ఒక వ్యక్తి ఒక ఆర్థికంగా అతడు విద్యా లోపల వెనుకబడినడు, ఆర్థికంగా వెనుకబడినడు మన ఆర్థిక సహాయం చేస్తే అందించే నాదుడు లేడు. కానీ మనందరం ఇప్పటికైనా కానీ మనందరము పేపర్లో చూసి మనం వెంటనే స్పందించాలి. మనం స్పందించి స్పందించి వాళ్ళే ఆర్థికపరమైన ఒక నేను రాజశేఖర్ చెప్పిన ఒక యాప్ క్రియేట్ చేయమని చెప్పి యాప్ క్రియేట్ చేయమని చెప్పి వాళ్ళకి ఎంత తోచిన విధంగా అందరికీ మనందరం సాయం చేయాలి.
ఇంకా ఇంకా నా మాట్లాడకూడదు.
ఈ మూడు ఎకరాల ఈ ఇరవై ఐదు ఇరవై ఆరు గుంటల భూమిని మనం ఇందులో బ్రహ్మాండమైన కట్టచ్చు, వృద్ధాశ్రమం కట్టచ్చు భవిష్యత్తులో. ఇందులో
జూనియర్.
అది మన స్కూల్ పిల్లల హాస్టల్స్.
మనకు శ్రీరాములు గారు, అడ్వకేట్ శ్రీరాములు గారు పెద్దలు, అదేవిధంగా గోవిందుల ఈరోజు వారు అనారోగ్యపరంగా మరి బెడ్ రైడ్ కావడం, మనం వారి దగ్గరికి వెళ్ళి కూడా వీరు ఆశీర్వాదం తీసుకోవడం, మరి వారి యొక్క కలలను చాలామంది పెద్దలు కూడా ఈ యొక్క సంఘ నిర్మాణం తొందరగా కావాలని చెప్పేసి ఎవరైతే కలలు కన్నారో వారి కళలకు అనుకూలంగా ఇప్పుడు వచ్చినటువంటి సంఘం అధ్యక్షులు మరి బాధ్యత చేపట్టినామంటే ఊరికే ఒక వ్యక్తిగతంగానో నా పరంగానో నేను డెవలప్ కాకుండా మరి అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా ఇతరత్ర పెద్దలందరూ కూడా సంఘం అభివృద్ధి చేయాలి. ఎక్కడేసిన గొంగలు అక్కడనే ఉన్నది, అది కూడా మీ సొంత గ్రామంలో ఉన్నది, తిప్పనపేట గ్రామంలో ఉన్నది, అది కూడా మీలాంటే అప్పుడు కూడా అందరం కలిసి ఇంటింటికి వెళ్ళి జోలబట్టి అడిగినట్టు ప్రతి ఇంటికి వెళ్ళి కూడా చాలామంది పెద్దలందరూ కూడా కష్టార్జితమే ఇంత గొప్ప మరి ల్యాండ్ సాధించుకోవడం అనేది గొప్ప విషయం. ఏ కులంలో కూడా ఇంత గొప్ప ల్యాండ్ లేదు, ఇంత రోడ్డు సౌకర్యం, రోడ్డుకు ఇంత పెద్ద ల్యాండ్ కూడా సంపాదించుకోవడంలో చాలామంది పాత్ర ఉంది. దీనికి చాలామంది డోనర్స్ కూడా అప్పుడు లక్ష యాభై వేలు చాలామంది ఇవ్వడం జరిగింది. కాకపోతే దీన్ని అభివృద్ధి చేయడంలో వెనుకబడ్డారు తప్ప సాధించడంలో అప్పటి ఫౌండర్స్ అందరూ కూడా మరి ముందున్నారు. మరి ఏదైతే ఇది మా స్వగ్రామం, సొంత గ్రామం కాబట్టి ఇక్కడ జిల్లా సంఘం ఉండడం నిజంగా కూడా సంతోషదాయకం. మరి నేను జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్న పదవీ కాలంలో జూలై ఫిఫ్త్ అయితే పదవి మాత్రమే విరమణ అవుతుంది, కానీ ఒక మున్నూరు కాపు బిడ్డ కులంకి ఏం చేసింది అని చెప్పేసి ఎవరు అడగాల్సిన అవసరం లేదు. నాకు నేను అది నేను ఎప్పుడైతే ప్రమాణ స్వీకారం చేసినో దిగిపోయే రోజు వరకు ఏదో ఒక రోజు నా ఒక కుల అభివృద్ధికి తప్పకుండా పాటుపడాలి. పెట్టిన వాళ్ళ ఒక రూపాయి ఎక్కువనే ఉండాలి పై చేయి. ఎందుకంటే నేను తినేది మున్నూరు కాపు బిడ్డగా నేను తినేది ఆ యొక్క వ్యవసాయ కుటుంబంలో పుట్టి ఒక అన్నం గింజ తింటున్నామనంటే మనము చాలా గర్వంగా అనిపిస్తుంది. అంటే మున్నూరు కాపు బిడ్డగా ఈనాడు నేను జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నా కాబట్టి తప్పకుండా ఆ యొక్క అవకాశం నాకు మరి పార్టీలకు అతీతంగా కూడా ఇక్కడికి వచ్చినప్పటికి కూడా ఎవరికైనా కూడా కొన్ని పార్టీలు ఉంటాయి, దాంట్లోకి వెళ్ళిన తర్వాత అవకాశం వస్తాయి. అవకాశం వచ్చిన దాన్ని మరి ఏ విధంగా సద్వినియోగం చేసుకుంటాం అనేది అది మనపై ఆధారపడి ఉంటుంది. ఆ విధంగా ఇవాళ కేసీఆర్ గారి నాయకత్వం తర్వాత మరి ఆనాడు ఉద్యమంలో దావ సురేష్ గారు మా హస్బెండ్ మరి ఉద్యమంలో పనిచేస్తూ ఉంటే మరి గుర్తించి ఒక మహిళా రిజర్వేషన్ వస్తే నేను ఒక మున్నూరు కాపు బిడ్డగా ఈడుండంటే రూరల్ మండలంలో కూడా చాలామంది మన మున్నూరు కాపు కుల బాంధవులు మన కుటుంబ సభ్యులు ఉన్నారు. ఎవరివైనా కూడా ఫలానా వాళ్ళ బిడ్డ మన మున్నూరు కాపు బిడ్డ అని చెప్పేసి చాలా సంతోషంగా వాళ్ళందరూ కూడా ఓట్లన్నీ ఎక్కడ గుద్దిరంటే మరి ఒక మున్నూరు కాపు బిడ్డకే వాళ్ళు ఓటు వేసిరంటే ఈనాడు ఇట్లా మాట్లాడుతున్నా అంటే మన వాళ్ళ పాత్ర కూడా ఉన్నది. మరి కేసీఆర్ గారి నాయకత్వంలో పార్టీ ఏదైనా కూడా కవితక్క గారు నన్ను ఆశీర్వదిస్తేనే, అసలు నేను జడ్పీటీసీ అవుతా అనుకోలేదు, జిల్లా పరిషత్ చైర్మన్ కూడా అవుతా అని అస్సలు అనుకోలేదు నేను. ఎందుకంటే పిల్లలు చిన్నవాళ్ళు, మా అమ్మ అప్పుడే చనిపోయింది, ఎక్కడ కూడా ఆలోచన లేదు. ఒక గంట ముందు నేను నామినేషన్ వేసిన అంతే, గంటకే ముందు అయిపోతుంది అనంగా. సో అవకాశం ఆ విధంగా భగవంతుడు ఇచ్చిన అవకాశం, పార్టీ ఇచ్చిన అవకాశం, కవిత గారు ఇచ్చిన అవకాశం, గౌరవ ఇక్కడున్న శాసనసభ్యులు అందరి అవకాశంతో ఇచ్చిన అవకాశాన్ని ఇవాళ మన కుల సంఘం అభివృద్ధికి నా వంతు నిధులు తీసుకురావడమే ఇప్పటితోటే నా బాధ్యత తీరిపోయింది అనుకోకుండా ఇంకా కూడా పదవి ఉన్నా లేకున్నా ఏ విధంగా పనిచేయాలనేది ఈ యొక్క ఐదు సంవత్సరాలలో నేను చాలా వరకు నేర్చుకున్నా. ఇంకా నిత్య విద్యార్థిలాగా నేర్చుకునే ఉంటా. మన కులంలో ఎవరికి ఆపదొచ్చినా ఏదొచ్చినా కూడా ఒక కులం బిడ్డగా జిల్లా పరిషత్ చైర్మన్ ఐదు సంవత్సరాలు ఉన్న అనుభవంతో అధికారుల ద్వారా కావచ్చు, ఇంకా ఏ విధంగానైనా కూడా ఏ ఆపదొచ్చినా కూడా ఒక ఆడబిడ్డగా మన కులానికి మన సంఘానికి అండగా ఉంటా అని చెప్పేసి తెలియజేస్తూ, అన్నీ ఒక ఎత్తు నా కులమే నా బలం అనే విధంగా నాకు నిజంగా కూడా గుండె నిబ్బరంగా అనిపిస్తా ఒక మున్నూరు కాపు బిడ్డ అంటే.
జై మున్నూరు కాపు. ఆ విధంగా నిజంగా కూడా అన్ని కులాలు అందరికి ఎవరికి వాళ్ళకు గౌరవిస్తూ ఉంటాం, అన్ని కులాలను కూడా మనం గౌరవిస్తాం, కానీ మన కులాన్ని మనం ప్రేమించాలి. ఆ విధంగా మరి ఇవాళ నేను నిజంగా కూడా ఒక రైతు బిడ్డను, మున్నూరు కాపు బిడ్డను అంటే చాలా గర్వపడతా ఉంటా. ఎప్పటికీ కూడా ఎక్కడ ఏ సమావేశమైనా కూడా ఎవరు అని అంటే మున్నూరు కాపు బిడ్డ, రైతు బిడ్డ అని చెప్పేసి సంఖ్యాబలం ఎవరికి ఉంటుంది, వీళ్ళకే ఉంటుంది. ఆ విధంగా మనకు అనేక విధాలుగా మనం ముందంజలో ఉన్నప్పటికీ కూడా రాజ్ కుమార్ చెప్పిన ఆ చిన్న కథ నిజంగా కూడా అట్లా జరుగుతూ ఉంటుంది. బాధాకరం అయినప్పటికీ కూడా మనం ఆగిపోకుండా మనం ప్రయాణిస్తూనే ఉండాలి. ఒకరు ఏదో చేసిరని చెప్పేసి ఆగిపోవద్దు. ఇంకా అటువంటి ఏమన్నా ఉంటే అవగాహన తక్కువ ఉన్న వాళ్ళు ఏం చేసినా కూడా మరి పెద్దలు, చాలామంది పెద్దలు, రాచకొండ శ్రీరాములు గారు, గోవిందుల రాజన్న గారు, మరి పుప్పాల అశోక్ గారు, చాలామంది పెద్దలు ఉన్నారు. వీళ్ళందరి సహాయ సహకారాలతోటి మరి కులం ఒకటిగా ఉంటేనే వేరే కులం ముందట మనం పల్చగా కాకుండా ఉంటాం. కాబట్టి మనం అందరం కూడా ఐక్యమత్యంగా ఉందాం. మన కుల సంఘాన్ని, ఈ యొక్క మున్నూరు కాపు సంఘ కళ్యాణ మండపాన్ని అభివృద్ధి చేసుకుందాం గొప్పగా. నిజంగా కూడా జిల్లాలో పెద్దన్న గారు, నేను కూడా చిన్న వయసు నుండి అక్కడ సెల్ పాయింట్ ఉన్నప్పుడు చూసేదాన్ని. నాకు.